RGR 9 NEWS కి స్వాగతం.
కోట్లు చెప్పారు. మరి గత వైకాపా పాలకులు నోరు మెదపడం లేదు. ఎందుకు మెదపడం లేదు? నేను సూటి అడుగుతున్నా వైకాపా పార్టీ వాళ్ళని, వాస్తవమా ఇది? మరి వస్తే మీరు దాన్ని ఖర్చు పెట్టలేదా? చెప్పాలి వాళ్ళు. ఏమి అండర్స్టాండింగ్ మీ ఇద్దరి మధ్యలో? ఎందుకు చెప్పడం లేదు? ప్రజలు అనుకుంటున్నారు. దీన్ని నివృత్తి చేయాలి.
వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మంచి వాళ్ళు, లేకపోతే పార్టీలోకి వచ్చి మేము నిక్కర్సుగా బీజేపీ కార్యకర్తగా ఉంటామనుకున్న వాళ్ళు, లేదా మిగిలిన పార్టీల్లో ఎవరన్నా ఉన్న వాళ్ళు, న్యూట్రల్గా ఉన్న వాళ్ళని తీసుకుంటే కదా నా బలం పెరుగుతుంది. లేకపోతే ఎలా బలం వస్తుంది? ఆలోచన చేయండి. రెండోది అన్న, ఇప్పుడు ఉన్న 53% కూడా సరిపోదని కదా మా వాదన. 53% బలం కూడా మాకు సరిపోదు. నెక్స్ట్ టైం 75% ఓట్లతో కూటమి ప్రభుత్వాలన్నీ ఏర్పడాలని కదా మా ఉద్దేశం. నేను ఇప్పుడే ఆయన వీడియో కూడా చూశాను. ఆయన ఏం చెప్తా ఉన్నాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. ఇది ఆయన చెప్పే ఆలోచన. ఇది పార్టీకి సంబంధించిన అంశం. అయ్యా, మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. గత ఎన్నికల్లో కూటమికి 53% ఓట్లు వచ్చినాయి, వైఎస్ఆర్సీపీకి 40% ఓట్లు వచ్చినాయి. కూటమి మరిన్నిసార్లు అన్ని ఎన్నికల్లో గెలవడానికి తగిన విధంగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని ఎవరైతే భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం నచ్చి మా దగ్గరకు వస్తున్నారో వాళ్ళని తీసుకునే హక్కు మాకుంది. 100కు 100% తీసుకుంటాం కూడా, ఇది కొనసాగిస్తాం కూడా. వైఎస్ఆర్సీపీ పార్టీ చేతిలో నలిగిపోయినటువంటి కార్యకర్తలు ఈరోజు మా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారు, ఏమండి మేము అక్కడికి అసలు ఉండలేము, ఆ పరిస్థితి కాదు, మీ పార్టీలోకి వస్తాం, దయచేసి మేము కూడా మంచి రాజకీయాలు చేస్తాము అని అనుకునే అడిగే వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా పార్టీలోకి తీసుకుని మా బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తాం. ఈసారి 53% కూటమికి ఓట్లు వచ్చినాయి. వచ్చేసారి 75% ఓట్లు కావాలనే కోరుకుంటాం కదా. ఆ విషయంలో మేము ఎక్కడ తగ్గే ప్రశ్న లేదు. వచ్చిన వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా చేర్చుకుంటాం. పార్టీ బలాన్ని పెంచుకోవడం అనేది వ్యూహంలో భాగమే, అంతే తప్ప ఇంకో ఉద్దేశం కాదు. మళ్ళీ రెండోది కూడా చెప్తా ఉన్నాను. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే కార్యకర్తలు మా దగ్గరకు వస్తున్నారో వాళ్ళంతా గత ఎన్నికల్లో మాకు వ్యతిరేకంగా పనిచేశారు. గత ఎన్నికల్లో మేము ఓడిపోవాలని ప్రయత్నం చేశారు. వాళ్ళందరికీ కూడా వచ్చినప్పుడు కూడా స్పష్టంగా చెప్తాను, మీరు వెంటనే మీకు ఎటువంటి ప్రభుత్వం దగ్గర నుంచి లబ్ధి కానీ మా వైపు నుంచి ఏమీ ఆశించకండి. మీరు నిజంగా నిజాయితీ పరులైతే ఒక 6 నెలలు సంవత్సరం కష్టపడి పని చేయండి పార్టీ కోసం. తర్వాత మీ ఆలోచన విధానాన్ని చూసి, మీ నడవడికను చూసి మిమ్మల్ని ప్రోత్సహిస్తాము, అప్పుడు పదవులు ఇస్తాము అని చెప్తా ఉన్నాను. సో పార్టీని పెంచుకోవాల్సిందే. మీరే చెప్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ బలం తక్కువగా ఉంది, మిగతా పార్టీల బలం ఎక్కువగా ఉందని. తప్పనిసరిగా మా పార్టీ బలాన్ని విశేషంగా పెంచుకుంటాం, దాంట్లో ఏం అనుమానం లేదు.
సమర్థించుకుంటున్నారు సార్.
పార్టీ అంశాలని, పార్టీలో చేరికలని నేను 100కు 100% సమర్థించుకుంటాను. ఎందుకంటే పార్టీ బలాన్ని పెంచుకోవాలి. పార్టీ బలాన్ని ఎక్కడి నుంచి పెంచుకోవాలి కదా? ఏ మిగతా పార్టీల్లో ఎవరైనా బలవంతులు ఉంటే వాళ్ళందరినీ, లేదా మిగతా పార్టీల్లో ఎవరైనా పార్టీ కోసం సీరియస్గా పనిచేసే వాళ్ళని మేము తీసుకొని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుకోండి, వాళ్ళని ఎక్కువ మందిని నేను పార్టీలోకి తీసుకొని బాగుండదు. ఎందుకు కూటమిలో ఉన్నాం, జనసేన ఉంది, జనసేన పార్టీలో నుంచి ఎక్కువ మంది తీసుకోవడం సాధ్యం కాదు. అదే సందర్భంలో ఇంకా నాకు మిగిలిన పార్టీలు ఏమిటి, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మంచి వాళ్ళు, లేకపోతే పార్టీలోకి వచ్చి మేము నిక్కర్సుగా బీజేపీ కార్యకర్తగా ఉంటామనుకున్న వాళ్ళు, లేదా మిగిలిన పార్టీల్లో ఎవరన్నా ఉన్న వాళ్ళు న్యూట్రల్గా ఉన్న వాళ్ళని తీసుకుంటే కదా నా బలం పెరుగుతుంది, లేకపోతే ఎలా బలం వస్తుంది ఆలోచన చేయండి. రెండోది అన్న, ఇప్పుడు ఉన్న 53% కూడా సరిపోదని కదా మా వాదన. 53% బలం కూడా మాకు సరిపోదు, నెక్స్ట్ టైం 75% ఓట్లతో కూటమి ప్రభుత్వాలన్నీ ఏర్పడాలని కదా మా ఉద్దేశం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఆ పెద్ద ఆయనకు కూడా చెప్తా ఉన్నా, పెద్ద ఆయన అనవసరంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అనవసరంగా రెచ్చిపోవాల్సిన పరిస్థితులు లేవు ఇక్కడ. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వైపునే ఉన్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మంచి చేయడానికి మాత్రమే ఉన్నాను. నేను ఆ వీడియోలో చూశాను, ఆయన బురదంతా నాకు పూయాలని ట్రై చేస్తా ఉన్నాడు. ఆయన ఏదో నిగూఢంగా మాట్లాడతాను, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు వ్యతిరేకించట్లేదు, వైఎస్ఆర్సీపీతో ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఇట్లా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కరెక్ట్ కాదు అది. వైఎస్ఆర్సీపీ నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ ఊరిలో జరిగినటువంటి 60-40కి నేను వ్యతిరేకము. 60-40ని భయంకరంగా వ్యతిరేకించి ప్రజలు నాకు ఓట్లు వేసినారు. దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 100కు 100% ఎవడైతే ఇంతకుముందు ఎమ్మెల్యే దుర్మార్గాలు చేసినాడో అదే దుర్మార్గాలు నాకు ప్రభుత్వం వచ్చింది కదా నేను చేస్తానంటే ఒప్పుకునే వ్యక్తిని కాదు నేను. చంద్రబాబు నాయుడు గారు నాకు అలా చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవ్వరూ తప్పు చేసినా ఎమ్మెల్యేలదే బాధ్యత అని చెప్పినాడు. కాబట్టి ఈ ఊరిని కాపాడుకోవడానికి, 60-40 నుంచి కాపాడుకోవడానికి నేను నిరంతరం పనిచేస్తానని మాత్రం ప్రజలకు హామీ ఇస్తాను.